డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన ఆలమూరులో వంగవీటి మోహన్ రంగా విగ్రహం వద్ద శ్రీకృష్ణదేవరాయల జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐక్య కాపునాడు ట్రెజరర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాపు సంఘం అధ్యక్షులు, ప్రముఖ వ్యాపారవేత్త, జాతీయ సేవా పురస్కార అవార్డు గ్రహీత డాక్టర్ చెల్లా ప్రభాకర్రావు శ్రీకృష్ణదేవరాయల చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చల్లా మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల తొమ్మిది నుంచి పదిహేను వందల ఇరవై తొమ్మిది సంవత్సరం వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన గొప్ప చక్రవర్తి అని, భారతీయ చరిత్రలో అత్యంత ముఖ్యమైన పాలకుల్లో ఒకరని, ఆయన కాలంలో సామ్రాజ్యం వైభవాన్ని చూసిందని, ప్రజలంతా ఆనందంగా ఉండేవారని డాక్టర్ చల్లా అన్నారు. శ్రీకృష్ణదేవరాయల జయంతి ఉత్సవాల సందర్భంగా భారీ కేక్ కట్ చేశారు. అనంతరం పేదలకు, వృద్ధులకు, దివ్యాంగులకు వస్త్రదానం చేశారు. తర్వాత అక్కడి నుంచి భారీ ర్యాలీతో వెళ్లి ఆలమూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు బ్రెడ్లు, పళ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐక్య కాపునాడు ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్, కొత్తపేట ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మాజీ చైర్మన్ సలాది రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చాలా స్లోగా పోనీ, అలాగా స్లోగా దూరం అయిపోతాం, దూరం అయిపోతాం.
వాళ్ళందరినీ వరుసగా నిలబెట్టు.
దైవాకు.
ఆయన కావాలంటే ఇచ్చేయండి.
ఎలా వచ్చాయి, ఎలా వచ్చాయి? పక్కది.